నా భర్త షాడిస్ట్ ఎపిసోడ్ 10. మర్నాడు అత్తయ్య జయంతి వచ్చారు. ఎవరో జడ్జి గారింట్లో ఆయన భార్య ఏదో వ్రతం చేస్తుందట. దానికి వీళ్ళు తయారయ్యారు. నువ్వు రావాలి, 116 మంది ముత్తైదులకి బంగారు పువ్వుతో తాంబూలాలు ఇచ్చుకుంటుందట ఇందిర అంది అత్తయ్య. నాలాంటి దానికి వాయినం ఇచ్చి దండం పెడితే ఏం దీవించగలను అనుకుని నాకు ఆఫీసుంది, నేను రాను అని అన్నాను. అదేమైనా కలెక్టర్ ఉద్యోగమా, లీవ్ పెట్టేసే అని హేళనగా అంది జయంతి. ఉద్యోగం చిన్నదైనా పెద్దదైనా పని చేయడంలో ఉన్న ఆనందం ఆమెకి తెలీదు. తెలిస్తే ఇలా నిరర్ధకంగా ఫ్యాషన్లకి ముచ్చట్లకి టైం వేస్ట్ చేసుకోదు. కనీసం తనకు పుట్టిన బిడ్డనైనా సరిగా చూసుకుంటుంది. వాడికి తల్లి ఉండి కూడా ఆయా సంరక్షణే పాపం అనుకున్నాను. నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను రాను అని అన్నాను. నీకీ మధ్య మా మాటంటే బొత్తిగా లెక్క లేకుండా పోతుంది అంది అత్తయ్య. నాకు నేనంటేనే పెద్దగా లెక్క ఉండడం లేదు, జనాభా లెక్కల్లోకి తప్ప ఇంకెందుకు పనికి వస్తాను చెప్పు అత్తయ్య అని అన్నాను. ఆవిడ లేచి నిలబడి కోపంగా, పదవే, ఈవిడతో మాట్లాడుతూ కూర్చోడానికి మనకి టైం లేదు అంది. జయంతి నా చీర వైపు చూస్తూ, ఇంత దిక్కుమాలిన చీరలు కట్టుకొని వెళ్ళకపోతే కాస్త మా స్టేటస్కి తగ్గవి కట్టుకొని వెళ్ళొచ్చుగా అని అంది. ఒక రిసెప్షనిస్ట్కి ఇంతకన్నా ఎక్కువ ధర ఉన్న చీర అనవసరం, నా జీతం కన్నా చీర విలువ ఎక్కువ ఉంటే బాగుండదుగా అన్నాను. దాంతో వాళ్ళిద్దరూ చిరుబురులాడుతూ వెళ్ళిపోయారు. నాలో ఈ మధ్య షాడిజం ముదురుతుందనుకుంటా. వాళ్ళు అసహనంగా ఫీల్ అయితే నాకు ఆనందంగా ఉంటుంది. ఇప్పటికీ రాత్రయ్యేసరికి తెల్ల చీర కట్టుకొని మల్లె మొగ్గలు సిగలో పెట్టుకుని మామయ్యతో గదిలోకి వెళ్లే అత్తయ్యకి నన్ను చూస్తే ఎందుకు గిల్టీగా ఉండదో నాకు అర్థం కాదు. ఆనంద్ అసలు ఇంటికే రావడం లేదు. ఆంటీ ఆంటీ అన్న పిలుపునకు ఉలికిపడి చూస్తే ఎదురింటి అల్పనా కొడుకు బాల్ ఆంటీ అని లోపలికి చూపిస్తూ ఉన్నాడు. నేను వాడికన్నా ముందుగా పరిగెత్తుకుంటూ వెళ్ళి బాల్ తీసుకుని వాడి దగ్గరికి వెళ్ళి నాకు ముద్దు పెడితే ఇస్తాను అని బుగ్గలు చూపించాను. వాడికి 5 ఏళ్లుంటాయి. సిగ్గుపడుతూ మొహమాటంగా బాల్ కోసం తప్పదన్నట్లు అంటే అంటకుండా తన లేత పెదవులని నా బుగ్గలకు ఆంచి పెద్ద శబ్దం చేస్తూ ముద్దు పెట్టాడు. వెంటనే చెయ్యి జాపి బాల్ they అన్నాడు. ఔరే కానీ రెండో బుగ్గ కూడా చూపించాను. వాడి కళ్ళలో చిరాకు కనపడింది. నెమ్మదిగా వంగబోయాడు. బస్ అని నవ్వుతూ వెనక్కి జరిగి బాల్ ఇచ్చేశాను. వాడు thanks aunty అంటూ తూనీగలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. రెండో ముద్దు బలవంతంగా పెట్టి నేను పొందే ఆనందం కన్నా వద్దన్నప్పుడు వాడు పొందే రిలీఫ్ నాకు ఎక్కువ ఆనందాన్నిచ్చింది. జీవితంలో నిరాశ మేఘాలు తప్ప సంతోషపు చినుకు ఎక్కడా కనిపించడం లేదు. అమ్మా, టిఫిన్ వడ్డించేశాను అని వంట మనిషి పిలిచింది.
నేను ఉద్యోగంలో చేరాక మామయ్య వంట మనిషిని ఏర్పాటు చేశాడు. వంటకో లేక నా మీద నిఘాకో నాకు తెలీదు. వద్దు, బాక్స్లో సర్దు చాలు అన్నాను. ఇక ఆ తర్వాత అర్జెంటుగా 10 వైట్ పేపర్స్ కావాలి మేడం ప్లీజ్ అని అంది ఓ అమ్మాయి. అల్మారాలో ఉంటాయని నాకు తెలుసు. నేను డ్రాలో తాళాల కోసం వెతికాను, దొరకలేదు. అనసూయ గారిని అడిగి ఇస్తాను ఉండు అంటూ లోపలికి వెళ్ళాను. తలుపు కొద్దిగా తెరిచి ఆ దృశ్యం చూసి వెంటనే మూసేసి వెనక్కి వచ్చేశాను. నేను చూసిన విషయం లోపల వాళ్ళకి తెలియదు. నాకు గుండె దడదడా కొట్టుకొని ఒళ్ళంతా చెమటలు పోశాయి. ఏమైంది మేడం అని ఆ అమ్మాయి నవ్వి, లోపల సార్ మేడం బిజీగా ఉన్నారా? అదంతే లేండి, మీకింకా కొత్త అనేసి వెళ్ళిపోయింది. అవును, నాకు కొత్తే. అనసూయ అలా గురుమూర్తి లాంటి వయసు మీరిన వ్యక్తితో శృంగారం చేస్తుందని నేను ఊహించలేదు. నేను సంపెంగ అనుకున్నది గడ్డి పువ్వు అని తెలిసినంత నైరాశ్యం కలిగింది. తల టేబుల్ మీద ఆంచి పడుకున్నాను. సోఫాలో పడుకున్న గురుమూర్తి మీదకి వంగి ముద్దు పెడుతున్న అనసూయ రూపం తల విదిల్చిన మనసులో నుంచి పోవడం లేదు. శుక్రవారం తలంటు పోసుకొని కాళ్ళకి పసుపు రాసుకొని పాపిటలో సింధూరం, నుదుట పెద్ద బొట్టుతో వచ్చి అనసూయ పవిత్ర రూపం, పతివ్రత పతివ్రత ఆ మాటలు మనసులో మననం చేసుకున్న కొద్దీ ఏదో అర్థం స్ఫురిస్తుంది. అనసూయ గదిలోంచి వచ్చింది. చెదిరిన కుంకుమ సరిచేసుకుంది. కుర్చీలు ఓసారి సవరించుకొని, సుమతి, ఈరోజు మా బాబు పుట్టినరోజు, మా ఇంటికి రాకూడదు అని అంది. నేను ఆమె వైపు ధైర్యంగా చూడలేకపోయాను. ఇదేమిటి, తప్పు ఆమె చేస్తే నేను ధైర్యంగా ఉండలేకపోవడం? ఆమెకి అది అలవాటు, నాకు చూడడం మొదటిసారి కాబట్టి భయమేసింది. ఈరోజు వద్దు, ఒంట్లో బాలేదు అన్నాను. అయ్యో, ఏమైంది, తలనొప్ప? ఆమె నా నుదురు తాకి చూసింది. అప్రయత్నంగా దూరం జరిగాను. గురుమూర్తిని ముట్టుకున్న చేత్తో నన్ను తాకడం భరించలేకనేమో తలనొప్పే దూరంగా జరిగి అన్నాను. పోనీ రేపు వస్తారా అని అడిగింది. మరునాడు ఆదివారం, మాకు సెలవు. ఊహు, మా ఆయన ఇంట్లో ఉంటారు అన్నాను. ఆమె ఏమీ మాట్లాడలేదు. హ్యాండ్ బ్యాగ్ తీసుకుంటూ, మీకోసం కారొచ్చింది, నన్ను కాస్త మా ఇంటి దగ్గర దింపి వెళ్ళండి, మా బాబు ఎదురు చూస్తుంటాడు అని అంది. నేను సరే అని లేచాను. కారు స్టార్ట్ అయ్యాక అనసూయే మాట్లాడింది. మా బాబుని మా పిన్ని దగ్గర గుడివాడలో పెట్టాను. పుట్టినరోజని మొన్న తీసుకువచ్చాను. మళ్ళీ రేపు దింపేసి వస్తాను. ఇక్కడుంటే చూసుకునే వాళ్ళు ఉండరు. మీ ఆయనేం చేస్తారు అని అడిగాను. ఏమి చెయ్యరు, అదే ప్రాబ్లం అంది. నాకెందుకో అతని మీద విపరీతమైన జాలేసింది. ఉద్యోగం లేదు కాబట్టి ఈవిడ రాచకార్యాలు తెలిసినా తెలియనట్టు ఉంటాడు కాబోలు. ఇక్కడే డ్రైవర్ ఆపు అని నాతో ఓసారి లోపలికొచ్చి మా బాబు నెత్తి మీద 4 అక్షింతలు వేసి వెళ్ళండి ప్లీజ్ అని అంది.
ఇక బావుండదని దిగి లోపలికి వెళ్ళాను. 3 గదుల పోర్షన్ అది. నీట్గానే ఉంది. ఒక వయసు మళ్ళిన ఆవిడ బాబుని ఎత్తుకుని వచ్చింది. అమ్మా అంటూ వాడు అనసూయ కాళ్ళని చుట్టుకున్నాడు. ఆమె వాణ్ణి ఎత్తుకుని 2 బుగ్గల మీద గట్టిగా ముద్దులు పెట్టుకుంది. బాబు బొద్దుగా ముద్దుగా ఉన్నాడు. ఆ నిమిషాన అనసూయ మీద ఈర్ష్యగా అనిపించింది. ప్రొద్దుట నేను ముద్దు పెట్టుకోబోతే విదిలించుకుపోయిన అల్పన కొడుకు గుర్తొచ్చాడు. విశాల్ ఆంటీకి కూడా ముద్దు పెట్టు అంది. విశాల్ మూతి సున్నాలా చుట్టి వాళ్ళమ్మ చేతిలోంచే నాకు వంగి ముద్దు పెట్టాడు. వాడు అనసూయ కొడుగ్గా పుట్టినందుకు నాకు వాడి మీద జాలేసింది. ఏమిటి వీడి భవితత్వం అనుకున్నాను. విష్ you a happy birthday అంటూ పర్సులో నుంచి 200 నోట్లు తీసి చేతిలో పెట్టాను. అలాంటి ఫార్మాలిటీస్ వద్దు సుమతి, మీరు రానని కూడా మళ్ళీ వచ్చారు, అంతే చాలు అని అంది అనసూయ. పర్లేదు, బొమ్మలు కొనిపెట్టండి అని అన్నాను. కూర్చోండి, పిన్ని కాఫీ తెస్తుంది అంది. వద్దు, నాకు టైం లేదు అన్నాను. కూర్చోండి, కాస్త మాట్లాడాలి అని అంది. దాంతో నేను కూర్చున్నాను. ఆమె లోపలికెళ్ళి బాబుని వాళ్ళ పిన్నికి అప్పజెప్పి వచ్చింది. సుమతి, ముసలి పులి నోట్లో తలపెట్టడం ఎంతటి నరకమో తెలుసా అని అంది. ఆ ఉపోద్ఘాతం ఎందుకో అర్థం కానట్లు చూశాను. ఆమె శుష్కాసనం చేసి సర్కస్లో సామాన్యంగా అదో ఫిట్గా చేయిస్తూ ఉంటారు. కడుపు తిప్పల కోసం అలా దాని నోట్లో తలపెట్టేవాడి బాధ వర్ణనాతీతం. కొరకలేదు, నోట్లో వాసన సొల్లు కారుస్తూ ఉంటుంది. భయంకరమైన పరిస్థితి అని అంది. అది ఊహించి నేను నవ్వాను. అలాంటిది గురుమూర్తి కౌగిలిలో నా పరిస్థితి అని టక్కున అంది. నేను షాక్ కొట్టినట్టుగా ఆమె వైపు చూశాను. సాయంత్రం నువ్వు చూసిన దృశ్యం గురించే నేను మాట్లాడుతున్నాను అంది. ఇది ఇంకో షాక్. ఆమె నన్ను చూసి ఇంత మామూలుగా ఉండగలిగిందా, సిగ్గు భయం లాంటివేం కలగనే లేదా అని అనిపించింది. ఏమీ చేయలేని ఆయనకి బోలెడు పర్వర్షన్స్ ఉన్నాయి, అవి తీర్చడం ఎంతటి నరకమో నీకు తెలీదు అంది. ఎందుకు అలాంటి బతుకు? హాయిగా ఇంకో ఉద్యోగం చూసుకుని మొగుణ్ణి బాబుని పోషించుకుంటూ ఉండొచ్చుగా. ఇవన్నీ తెలిస్తే మీ ఆయన ఎంత అసమర్థుడైనా ఊరుకుంటాడా అని కోపంగానే అన్నాను. ఆమె లేచి కూలర్ ఆన్ చేసింది. అనసూయ అని నాకు మా వాళ్ళు ఎందుకు పేరు పెట్టారో కానీ నాకు ఆవిడ కథకి చాలా పోలికుంది అంది. చట్ కళ్ళు పోతాయి, ఆవిడ మహాపతివ్రత అన్నాను. ఆమె మళ్ళీ నవ్వింది. త్రిమూర్తులు ఆవిడ ఇంటికి వచ్చి బట్టలు విప్పి దిశములతో వడ్డిస్తేనే భోజనం చేస్తామన్న ఆ కథ నీకు తెలుసా అంది. అవును, అప్పుడు ఆవిడ వారిని చంటి పాపలుగా మార్చింది అన్నాను. ఇక్కడ నా భర్త కూడా అలాగే. ఓ రోజు ఏడుస్తూ వచ్చి తను ఆఫీస్లో దొంగతనం కేసులో ఇరుక్కున్నానని, జైలు శిక్ష తప్పదని, అది లేకుండా చేయాలంటే నేను తన ఆఫీసర్తో ఒక రాత్రి గడపాలని అన్నాడు. నేను ఒక వాక్యంలో చెప్పిన ఈ విషయం 3 రాత్రుల పాటు మా మధ్యన ప్రచ్ఛన్న యుద్ధం రేపింది. అప్పటికే నాకు నెల తప్పింది.
నన్ను నా బిడ్డని పోషించదగ్గ ఆర్థిక స్థితి నా పుట్టింటి వారికి లేదు. ప్రాణం తీసుకుందామంటే నేను నాతో పాటు మరో ప్రాణిని కూడా హత్య చేయాల్సి వస్తుంది. నా భర్త నా ముందే నిప్పంటించుకు చస్తానని బెదిరిస్తున్నాడు. అటువంటి పరిస్థితిలో ఈ అనసూయ కూడా అతిథికి ఆకలి తీర్చాల్సి వచ్చింది అని ఆమె గొంతు వణికింది. చాలా ఇబ్బందికరమైన సన్నివేశం. నేను గొంతు సవరించుకొని ఎదురుగుండా ఉన్న మంచినీళ్ళ గ్లాస్ అందుకొని ఓ గుటక వేశాను. అలా మొదలైంది ఈ రకమైన జీవితం. మళ్ళీ ఓ నెల కల్లా నా భర్త ఇంకొకరిని తీసుకొచ్చి వాడు బిజినెస్లో నన్ను పార్ట్నర్గా చేసుకుంటానంటున్నాడు, నువ్వు ఒకసారి వాడి కోరిక తీర్చు అంటూ ఒత్తిడి చేశాడు. నేను ఆ సంసారపు ముసుగులో జరుపుతున్న వ్యభిచారాన్ని అరికట్టలేక, అంగీకరించలేక అతన్ని వదిలి దూరంగా వెళ్ళిపోయాను. వెళ్ళిపోయాక తెలిసింది ఒంటరిగా నిరాధారకంగా బ్రతుకుతున్న స్త్రీ జీవితం ఎంత అలుసో. హౌస్ ఓనర్ దగ్గర నుండి పచారి కొట్టువాడి వరకు అదే కోరసాగారు. అప్పట్లోనే గురుమూర్తి దగ్గరికి ఇంటర్వ్యూకి వచ్చాను. ఆయన ఉద్యోగం ఇచ్చాడు. కొన్నాళ్ళకి ఒకనాడు ఏకాంతంలో తన భార్య వల్ల తనకు సుఖం లేదని తన కోరిక తీర్చమని అడిగేశాడు. నేను ఆలోచించాను. ప్రతివాడు అదే కోరిక కోరుతున్నప్పుడు కాస్త స్తోమతున్నవాడైతే ఇంకొకడికి లొంగాల్సిన అవసరం ఉండదు కదా అని ఒప్పేసుకున్నాను. ఆయన నాతో రకరకాలుగా తన కోరిక తీర్చుకుంటాడు. పెద్దతనం వల్ల ఆయన శరీరం సాధారణంగా సహకరించదు. అక్కడ ఉద్యోగం చేయాలంటే ఆ కష్టం భరించక తప్పడం లేదు. అక్కడ మానేసినా ఇంకో చోటైనా ఇంతేనేమో అనిపిస్తుంది. అలా అని అందరూ ఆడవాళ్ళు ఇలాంటివి చేయాల్సి వస్తుందని నా ఉద్దేశం కాదు. కానీ నాలాంటి మొగుడు వదిలేసిన ఒంటరి ఆడది అంటే ప్రతి వాడికి చులకనే. ఇది నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. ఇంతలో ఏవో రోగాలు అంటించుకొని నా మొగుడు వచ్చాడు. అతని సామర్థ్యానికి అతనికి లేని వ్యసనాలు లేవు. ఇంట్లోకి రానివ్వకపోతే తాగి ఇంటి ముందు నిలబడి నా జీవితమంతా బూతులతో బయట పెడతాడు. అందుకే లోనికి రానిచ్చాను. నా శరీరంతో వ్యాపారం చేయాలని చూస్తే గురుమూర్తి గారు పోలీస్ సాయంతో మెత్తగా తన్నించారు. ఆయన అండ నాకు ఉందని తెలిసి కాస్త అణిగి ఉంటున్నాడు. లేకపోతే మళ్ళీ యథేచ్ఛగా నా శరీరాన్ని బేరం పెట్టేవాడు. ఆశ్చర్యంగా ఉందా? రక్షించాల్సిన భర్త నుండే నా శీలానికి రక్షణ లేక రక్షక భటుల సహాయం కోరాల్సి వచ్చింది. ఇటువంటి కథలు భర్తచాటు సంసారం చేసుకునే ఏ స్త్రీకి చెప్పినా ఛీ, చెడి కట్టుకథలు చెప్తోంది అని ఈసడిస్తుంది. కానీ నేను పడుతున్న మనోవేదన అర్థం చేసుకోదు. అర్థం కాకపోయినా పర్వాలేదు, నా గురించి మరో రెండు జోడించి సూదుల్లాంటి మాటలతో చూపులతో కుళ్ళబొడుస్తారు. అందుకే ఈ మొగుడు అనేవాణ్ణి భరిస్తూ, ఈ నల్లపూసలు మెట్టలతో బాబు కోసం ఈ బాధలన్నీ భరిస్తూ బ్రతికి ఈడుస్తున్నాను. కనీసం నీకైనా నా బాధ చెప్పుకోవాలనిపించింది. సుమతి, ఎందుకో నిన్ను చూడగానే ఇలాంటి చెల్లెళ్ళుంటే బావుణ్ణు అనిపించింది అంది కన్నీళ్లతో అనసూయ.
ఆ అందమైన కళ్ళల్లో కన్నీళ్లు. బొమ్మని చేసి ప్రాణం పోసి ఇష్టం వచ్చినట్టు ఆడే ఆ పైవాడి ననాలి. నాకు దూరమైన సుందరమైన ఆనందకరమైన సంసార జీవితాన్ని ఆమె అనుభవిస్తుందని ఊహించాను. ఆ చెవిజూకాలు ఊగుతున్నప్పుడు, ఆ ముంగురులు నుదుటి మీద అల్లల్నాడినప్పుడు, ఆ చెక్కిలి నొక్కులు పడి మెరిసినప్పుడు ఓ అందమైన యువకుడు ఆ సౌందర్యాన్ని గ్రోలుతూ రసవృష్టిలో తేలియాడతాయని, ఆమెని పరయిష్టిని చేస్తాయని అనుకున్నాను. కానీ ఆ కళ్ళ కింద వలయాలు, మనసులోని నైరాశ్యం నా కంట పడిన వేళ భరించలేకపోతున్నాను. నాకు భర్త వల్ల ధనం ఉంది, సంతానం లేదు. ఆమెకు సంతానం ఉంది, ధనం లేదు. కామన్గా ఇద్దరికీ సుఖం లేదు. ఒకే బోటులో ప్రయాణం సాగిస్తున్న సహ ప్రయాణికులం. ఆమెని అప్రయత్నంగా దగ్గరికి తీసుకున్నాను. ఇక ఆ తర్వాత పునీతని కలవాలి అని క్లాస్ ఎప్పుడవుతుంది అని అడిగిందావిడ. వయసు 40 పైన ఉండొచ్చు, కానీ డబ్బు పోషణ వల్ల ఆరోగ్యంగా స్టైల్గా కనిపిస్తుంది. క్లాస్ అయిపోయింది, వచ్చేస్తూ ఉంటుంది అన్నాను. ఆవిడ లేత కనకాంబరం రంగు ఫ్లైన్ సిల్క్ శారీ కట్టుకుని భుజాల మీదుగా షాన్ కప్పుకొని ఉంది. ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేసే బాడీ అని షేప్స్ చెప్తున్నాయి. ఆవిడ ఖాళీ స్లిప్పర్స్ నుండి వెనీటి బ్యాగ్ వరకు చాలా ఖరీదుగా ఉన్నాయి. ఆవిడలో చాలా ఆకర్షణ ఉంది. ముఖ్యంగా ఆ కంఠం ఎంత స్వీట్గా ఉందంటే ఇంకోసారి మాట్లాడితే బావున్ను అనిపించింది. ఆవిడ చాలా అసహనంగా అటూ ఇటూ పచార్లు చేయసాగింది. కూర్చోండి మేడం అన్నాను. కానీ ఆవిడ నోరు విప్పలేదు. తల ఆడించి ఊరుకుంది. క్లాస్ అయిపోయి స్టూడెంట్స్ బయటకొస్తున్నారు. హాయ్ మమ్మీ అంటూ పునీత ఆవిడ దగ్గరకు వచ్చింది. నాకు అదేదో టాయిలెట్ సోప్ అడ్వర్టైజ్మెంట్ గుర్తొచ్చింది. ఆవిడ ఆమెకి అక్కన్నా కూడా నమ్మొచ్చు. ఎంతసేపు అయిందమ్మా వచ్చి అని అడిగింది పునీత. జస్ట్ 10 minutes అందావిడ. వాళ్ళిద్దరూ తల్లి కూతుర్లలా కాకుండా స్నేహితుల్లా చేతులు పట్టుకుని మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుంటే చాలా ముచ్చటగా అనిపించింది. ఏమిటలా చూస్తున్నావు అని అడిగింది అనసూయ. పునీత వాళ్ళ మమ్మీ వచ్చారు అని అన్నాను. ఓ అహల్య గారా అంది. ఆ పేరు ఎక్కడో విన్నట్లు అనిపించి నీకు తెలుసా అని అన్నాను. అనసూయ నా వంక విచిత్రంగా చూస్తూ, ప్రఖ్యాత సింగర్ ఆవిడ, మన చిన్నప్పుడు చాలా సినిమాల్లో కూడా ప్లేబ్యాక్ పాడింది, ఆ పేరు వినలేదు అని అంది. నాకు అహల్య పేరు ఎక్కడ విన్నానో గుర్తొచ్చి చాలా థ్రిల్లింగ్ అనిపించింది. అదే సంగతి, అందుకే ఆ వాయిస్ అంత స్వీట్గా ఉంది అన్నాను. ఆవిడ ఆ వరాన్ని మనకి దూరం చేసేసి చాలా సంవత్సరాలు అయింది అంది అనసూయ. ఏం అన్నాను. ప్రఖ్యాత ఇండస్ట్రియలిస్ట్ రఘురాం అతన్ని పెళ్లి చేసుకున్నప్పుడు ఆ తర్వాత నెమ్మదిగా ఆవిడ పాడడం మానేసింది. పునీత వాళ్ళ అమ్మాయే. నేను మొదటిసారి ఆవిని చూసినప్పుడు ఎంత థ్రిల్ ఫీల్ అయ్యానో తెలుసా? పరిగెత్తుకెళ్ళి ఆటోగ్రాఫ్ తీసుకున్నాను అంది. నేను ఈ సంగతి మాధవికి ఉత్తరం వ్రాయాలి అనుకున్నాను. జీవితంలో గొప్ప వ్యక్తుల్ని కలుసుకోవడం, కొత్త ప్రదేశాలకి వెళ్ళడం దైనందినాల్ని ఉత్సాహభరితం చేస్తాయి. ఒకే రకమైన వంట చేసుకుని తింటూ, ఒకే రకమైన పని చేస్తూ, ఒకేలా రోజులు దొర్లించే వాళ్ళే మన దేశంలో ఎక్కువ శాతం.
ఇతర దేశాల్లో సంసారం కూడా ఒకే విధంగా ఉండకుండా చూసుకుంటారు. మరి అంచెలంచెలుగా ఉండకుండా చూసుకుంటారు. మరీ అంత చంచలంగా ఉండకపోయినా కొంతైనా వెరైటీ ఉండాలి. ఏమిటా ఆలోచన అని మొహం ముందు చిటిక వేస్తూ అడిగింది అనసూయ. ఎంత అందమైన స్త్రీ అయినా, ఎంతటి ప్రతిభ కలిగిన మనిషి అయినా వివాహ అవగానే భర్త అనే వ్యక్తిలోని మంత్రదండం ఎటు తిప్పితే అటు వంగాల్సిందేనా? మూడు ముళ్లతో అన్నేళ్ల జీవితాన్ని పూడ్చిపెట్టే కొత్త జన్మ ఎత్తాల్సిందేనా? బాధగా అన్నాను. అనసూయ నా వైపు కొత్తగా చూస్తూ, సుమతి, ఎందుకలా మాట్లాడుతున్నావు? నీ మాటలు వింటుంటే చాలా లోతుగా అనిపిస్తున్నాయి అంది. అవును, నిండా మునిగాక లోతుగాక ఇంకేమిటి అనుకున్నాను. నా దగ్గర ఏదో దాస్తున్నావు, are you happy అని అడిగింది. నాకు నవ్వొచ్చింది. అలా అడిగిన సస్పెన్స్ తీస్తే 80% మంది నో అనే చెప్తారు అన్నాను. నే అడిగేది నీ సంగతి అని గట్టిగా అంది అనసూయ. ఏమున్నది చెప్పుకోవడానికి అని నవ్వేసి ఊరుకున్నాను. అహల్య పాడకపోయినా పర్వాలేదు, భర్త కోటీశ్వరుడు. నువ్వు ఈ ఉద్యోగం చేయకపోయినా పర్వాలేదు, మీ మామగారికి బోలెడు ఆస్తి ఉంది. కానీ నాకు అలా కాదు, ఈ ఉద్యోగం పోతే బాబుకి పాలు కూడా కరువే అని బాధగా అంది అనసూయ. ఆమె దృష్టిలో ఆర్థిక బలం ఒక్కటే మనిషి బ్రతకడానికి ముఖ్యం, మిగతావి పెద్ద లెక్క కాదు. కానీ ఆ డబ్బు వచ్చాక మిగతా వెలితీలు ఎంతటి నైరాశ్యాన్ని నింపుతాయో తెలుస్తుంది. నాకైతే రాను రాను ఈ ఆడంబరాలు అలంకారాలు మానేసి ఓ కాషాయం కట్టుకు తిరగాలనిపిస్తోంది. జ్ఞానం పెరిగితే మనిషి వైరాగ్యంలో పడతాడు. కష్టానికి అంతు లేకపోతే మనిషి నైరాశ్యంలో పడతాడు. జ్ఞానం చాలా పెద్ద కష్టం అని అనుకున్నాను. మరి తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.